Hi, hello, నమస్తే, welcome to Manam TV. ఎంతో స్టార్డమ్ ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు ఈ మధ్య కాలంలో ఏం మాట్లాడినా బాగా కార్నర్ అవుతున్నారు, ట్రోల్ కి కూడా గురవుతున్నారు. అయితే దీని వెనుక వైసీపీ నేతలు ఉన్నారు అనే వార్తలు బయట అయితే వినిపిస్తున్నాయి. ఎందుకు ఆయన్ని అంత టార్గెట్ చేశారు వైసీపీ వాళ్ళు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, చిరంజీవి గారు ఏం మాట్లాడినా కానీ బాగా ట్రోల్ చేస్తున్నారు, దీని వెనక వైసీపీ నేతలు ఉన్నారు అని అంటున్నారు. అసలు చిరంజీవి గారికి వైసీపీకి మధ్య ఉన్న గొడవలు ఏంటి సార్?
గొడవలేం లేవు. అదొక పవన్ కళ్యాణ్ అన్న కాబట్టి అతను ఏది మాట్లాడినా దాన్ని తీసుకునేసి దాని మీద వెంట్రుకలు పెరకటము, దాన్ని ట్రోలింగ్ చేయటము, ఇవన్నీ వైసీపీ ఇటీవల చిరంజీవిని బాగా టార్గెట్ చేస్తూ వస్తుంది.
ఓకే,
అది చిరంజీవి వల్ల వైసీపీకి ఏమైనా థ్రెట్ అని వాళ్ళు ఏమైనా భావిస్తున్నారేమో కానీ, ఆయన ఏదో సినిమా ఫంక్షన్స్కి పిలుస్తారు, ఆయన వస్తే గనక ఆ సినిమాకి మంచి ప్రమోషన్ వస్తుంది, మీడియా కవరేజ్ వస్తుంది అనే ఉద్దేశంతో ప్రొడ్యూసర్స్ ఆయన అడుగుతారు, సార్ మీరు రావాలి అంటే కనుక చిన్న సినిమాలు కానీ ఒక మధ్యతరగతి సినిమాలు ఏమున్నా కూడా ఆయన అటెండ్ అవుతుంటాడు. దాంట్లో సందర్భంగా నాలుగు ముక్కలు మాట్లాడమంటారు. స్టేజీ మీద మాట్లాడినప్పుడు సహజంగా అతను నటుడు,
ఎస్,
ఇంకో రకంగా చూసుకుంటే ఒక మధ్యతరగతి కుటుంబాన్ని నుంచి వచ్చిన వ్యక్తి, సగటు మనిషి అంతే. సగటు మనిషిలో మీలో నాలో ఎలా అయితే మనము బయట ఒక ఫంక్షన్స్లోనూ తమాషగా ఫ్రెండ్స్తో ఎలా ప్రవర్తిస్తామో అట్లాగే ఆయన ప్రవర్తిస్తారు. ఆయన మెగాస్టార్ అనేది ఆయన ఊరికే జనాలు ఇచ్చారు, అది ఒక ట్యాగ్కి తప్పితే మెగాస్టార్ లాగా ఉండడు అతను. పద్మవిభూషణ్ అన్నారు, అవార్డు ఓకే, కానీ నేను ఇలా ఉండాలి, ఇలాగ స్ట్రైట్గా ఉండాలి, నేను ఈ డ్రెస్సే వేసుకోవాలి అనేది ఉండదు. ఆయన అతను మొదటి నుంచి నటుడు, సినిమా నటుడు.
గర్వం ఉండదు.
ఆయా సందర్భాన్ని బట్టి కామెడీ ఉంటుంది, నవ్వుకుంటుంటారు, పంచులు వేస్తుంటారు, సెటైర్లు వేసుకుంటుంటారు. ఈ సహజంగా సినిమా ఫంక్షన్స్లో ఇవన్నీ కామన్. కానీ వైసీపీ ఏం చేసిందంటే, మొన్న ఏదో సినిమా ఫంక్షన్స్లో ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళ మన లైలా సినిమా విశ్వక్సేన్ వాళ్ళ ఫాదరు అప్పట్లో ప్రజారాజ్యం పార్టీలో ఉండేవాడు,
ఓకే
పోటీ కూడా చేసినాడు అనుకుంటాను ఆయన, మన దిల్సుఖ్ నగర్ ఆ ఏరియాకి సంబంధించి.
ఓకే ఓకే.
ఆయన వాళ్ళ ఫాదర్ స్టేజ్ మీద ఉన్నాడు కాబట్టి ఇట్లా ప్రజారాజ్యంలో ఆయన ఉన్నాడు అని చెబుతూ ఇప్పుడు జనసేన ప్రజారాజ్యమే ఇప్పుడు జనసేన అనేసి ఆ ఫ్లోలో అట్లా టర్న్ ఇచ్చేస్తే చప్పట్లు కొట్టేసారు, అయిపోయింది. దాన్ని తీసుకొని విలువలు పలువలుగా సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియా చిరంజీవిని టార్గెట్ చేస్తూ కొంతమంది ట్రోలింగ్ చేస్తూ ఈ చేసుకుంటూ వచ్చారు. తర్వాత రామ్ చరణ్ సందర్భం వచ్చింది. రామ్ చరణ్ సందర్భం వచ్చినప్పుడు రామ్ చరణ్కి ఒక పాప పుట్టింది కదా,
క్లింకారా,
మళ్ళీ పాపేనా అనేసి ఆయన అన్నాడు. అంటే సహజంగా ప్రతి పేరెంట్ ముందుగా అమ్మాయి పుట్టింది అనుకోండి, రెండవది వచ్చినప్పుడు ఏమవుతారంటే అబ్బాయి కావాలని కోరుకుంటారు.
ఎస్.
అంటే అమ్మాయి వద్దని కాదు ఉద్దేశం, అమ్మాయి ఉంది మనకు అబ్బాయి పుడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒక కొడుకు ఉండాలి ఇంట్లో. ఎందుకంటే ఆ మాట ఎందుకంటారంటే అమ్మాయి ఎప్పటికైనా అక్కడమ్మాయి పెళ్లి చేసుకొని పంపించాలి మనము. కొడుకు అనేవాడు ఉంటే రేపు మనకు వారసుడు ప్లస్ మనకు చేదోడు వాదోడుగా ఉంటాడనే ఉద్దేశంతో మన పెద్దోళ్ళు చెప్తుంటారు కాబట్టి ఆ విధంగా అన్నారు.
అయితే ఆయన ఇంకోటి అన్నారు సార్, ఆడపిల్లలే ఉన్నారు, లెగసీ కంటిన్యూ అవ్వదు అని అన్నారు. అది కరెక్ట్ అంటారా?
అవును, లెగసీ అంటే అట్లా అంటే లెగసీ కంటిన్యూ అవుతుందంటే లెగసీ అంటే దాంట్లో చాలా అర్థాలు ఉన్నాయి.
వారసత్వం.
సినిమా పరంగా అన్నాడా, లేకపోతే ఆ స్టార్డమ్ పరంగా అన్నాడా? ఇప్పుడు లెగసీ అంటే కనుక ఆయన ఇప్పుడు ఏం లేడీస్ సావిత్రి ఏం లెగసీ కదమ్మా, స్టారే కదా ఆమె, శ్రీదేవి స్టారే కదా, ఇట్లా పెద్ద పెద్దోళ్ళు లేడీస్లో ఉన్నోళ్ళు కదా.
ఎస్.
అంటే సహజంగా సగటు తండ్రి ఆ అబ్బాయి ఇప్పుడు ఆ స్థానంలో చిరంజీవి స్థానంలో ఎవరున్నా కూడా వాళ్ళు అట్లాగా ఆలోచిస్తారు. ఆ ఫ్యామిలీలో వాళ్ళు అట్లే ఆలోచించుకుంటారు. ఎవరు ఒక కుటుంబం ఉందనుకోండి, భార్య భర్త వాళ్ళు అట్లే ఆలోచించుకుంటారు. మనకు ఫస్ట్ పాప పుట్టింది కదా, ఒక అబ్బాయి పుడితే బాగుంటుంది అని అనుకుంటారు, అత్తగారు అనుకుంటారు, ఇట్లా వీళ్ళు అనుకుంటారు. ఆ ఉద్దేశంతో దాన్ని తమాషగా చెబుతూ అన్నాడు. దాన్ని తీసుకొని మీకు ఆడపిల్ల అయితే ఇది కాదా అది కాదా, మీరు వ్యతిరేకి అని చెప్పేసి వీళ్ళు ట్రోలింగ్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అంటే మనుషులు ఎలా ఉన్నారంటే మన ఆలోచన తగినట్లు నువ్వు నడుచుకోవాలి, నాకు నచ్చిన డ్రెస్సే నువ్వు వేసుకోవాలి అనే మనస్తత్వం జనాలలో బాగా పెరిగిపోయింది. నువ్వు స్టేజీ ఎక్కితే జనసేన గురించి మాట్లాడకూడదు, స్టేజీ ఎక్కితే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడకూడదు, నువ్వు ఇలాగే ఉండాలి, వెళ్ళాలి, మైక్ తీసుకొని మాట్లాడాలి, మళ్ళీ దిగేసి ఎవరితో మాట్లాడకుండా కారులో ఎక్కి వెళ్ళిపోవాలి అనే మనస్తత్వం మనుషులు ఈ సమాజంలో ఎక్కువైపోయారు. అంటే వాడికి ఇష్టం వచ్చినట్టు మనం నడుచుకోవాలి.
అనే భావనలో ఉన్నారు. ఇప్పుడు వైసీపీ కూడా చేసేది అదే. అంటే చిరంజీవి ఏం చేయాలో మీరే చెప్పాలి, చిరంజీవి ఏం మాట్లాడాలో మీరే చెప్పాలి. అంటే మీకు సంతోషకరంగా ఏవైతే ఉంటే అవే మాట్లాడాలా చిరంజీవి?
అవును.
కామెడీ చేసుకోకూడదా? నవ్వుకోకూడదా? సినిమా వాళ్ళతో కూర్చొని ఫంక్షన్లో పంచులు వేసుకోకూడదా? సందర్భోచితంగా కామెడీని సృష్టించకూడదా? అవన్నీ ఉండకూడదు. చిరంజీవి అండి మెగాస్టార్ అండి, ఆయన అలాగే ఉండాలి, స్టేజ్ మీద కనపడాలి, మళ్ళీ కార్లో కూర్చొని వెళ్ళిపోవాలి, ఏం మాట్లాడకూడదు అని కోరుకుంటున్నారు. అది తప్పు. చిరంజీవి మనిషి ఫస్ట్. మనిషికి ఏవైతే లక్షణాలు ఉంటాయో చిరంజీవులు అయ్యే లక్షణాలు. మెగాస్టార్లు ఇచ్చింది మనమే, పద్మవిభూషణలు ఇచ్చింది మనమే, స్టార్ను చేసింది మనమే. మనం ఏం చేసినా అతను మామూలు మనిషి, మధ్యతరగతి మనిషి. మధ్యతరగతి మనిషిలో మనస్తత్వం ఎలాగా ఉంటుందో చిరంజీవి మనస్తత్వం కూడా ఇప్పటికీ అలాగే ఉంటుంది.
ఎస్.
కాబట్టి మనం ఇంట్లో ఎట్లయితే కామెడీ చేసుకుంటామో, ఓ బర్త్డే ఫంక్షన్లో బంధువులంతా కలిసి ఫ్రెండ్స్ అంతా కలిసి ఎట్లా సెటైర్లు వేసుకుంటామో, అట్లాగే సినిమా ఫంక్షన్స్లో కామెడీగా సెటైర్లు వేసుకుంటారు. ఇంకో సందర్భం చెప్తాను. వాళ్ళ తాతగారు మొన్న ఫంక్షన్లో ఏదో స్క్రీన్ మీద వేశారు. వేస్తేనే మన తాతగారిని గురించి ఏం చెప్తారు, తాత ముత్తాతల గురించి మనకు మన పెద్దోళ్ళు చెప్పిన దాని ప్రకారం, మీ తాత స్వాతంత్ర సమరయోధుడురా, మీ తాత అప్పట్లో గుర్రం మీద తుపాకీతో తిరిగేటోడు, ఇట్లాంటి చెబుతూ చిరంజీవికి ఏం చెప్పారంటే, నాయనా మీ తాత ముత్తాత నాయన పెద్ద రసికుడు నాయన, మీ తాతలాగా నువ్వు తయారు కావద్దు అనేసి అన్నారు. అందుకు నేను సినీ ఫీల్డ్కి వచ్చేటప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి సార్ నన్ను అన్నారు అనేసి ఆయన తమాషగా అది వాళ్ళ పెద్దోళ్ళు ఎవరైతే చెప్పారో దాన్ని జస్ట్ ఉటంకించి చెప్పారు అంతే.
ఓకే.
దాని మీద మళ్ళీ ఒక చర్చ, దాని మీద వైసీపీ యూట్యూబ్ ఛానల్స్లో చర్చ, ఏదో ప్రజారాజ్యమే జనసేన ఉంది కదా అనేసి అన్న దానికి చర్చ. అరే చిరంజీవి ఏమిటి ఇలా అయిపోతున్నాడు అనేది మళ్ళీ దాన్ని, అసలు ఎందుకు చిరంజీవి ఇలా మాట్లాడుతున్నాడు?
అంటే ఆయన ఏమన్నా పాలిటిక్స్లోకి వస్తాడు అనే ఏమన్నా భయమా సార్? లేకపోతే
నాకు ఆయన పాలిటిక్స్ వద్దని అనుకున్నాడు.
మొన్న కూడా చెప్పినట్టున్నారు కదా.
చెప్పినా కూడా, కాకపోతే ఆయన పాలిటిక్స్ వద్దనుకున్నా కూడా పాలిటిక్స్ ఆయనకు దగ్గరగానే ఉంటాయి. ఎందుకంటే అతనికి ఈ రాజకీయ నాయకులు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, అందరూ కూడా సన్నిహితులే.
ఎస్.
ఆయన దూరంగా ఉండాలనుకున్నా కూడా కానీ ఆయనకు దగ్గరగానే ఉంటాయి ఇవన్నీ కూడా.
ఆయన ఒక మెగాస్టారు కాబట్టి ఆయన మాత్రం దూరంగా ఉండాలండి. ఇట్లా ప్రతి సినిమా ఫంక్షన్లో ఏం మాట్లాడినా దాన్ని పెడర్థాలు తీసుకొని ఈ విధంగా టార్గెట్ చేసుకుంటూ పోతే అది వైసీపీకే నష్టం తప్పితే లాభమేమీ లేదు. మీరు ఏదైనా లాభం ఉంటే ఒక పని చేయండి. ఇప్పటికే మొన్న ఎలక్షన్స్లో ఏం జరిగిందో మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి అక్కడ దండాలు పెట్టించుకొని సినిమా యాక్టర్లనంతా ఏ విధంగా నడిపించి ఏ విధంగా అవమానించింది ప్రపంచమంతా చూసింది. మీకు ఫైనల్గా రిజల్ట్స్ ఏమిచ్చింది? చిరంజీవి తమ్ముడికి 21కు 21 ఇచ్చింది, మీకు 11 ఇచ్చింది.
అయితే సార్, చిరంజీవి గారి మెచ్యూరిటీ లెవెల్స్ కూడా మనం చాలా ఇంటర్వ్యూస్లో కూడా చూసాము.
అవును,
వీళ్ళు ఇంత కార్నర్ చేసి ఇన్ని ఇన్ని ట్రోల్స్ చేసినా ఆయన అసలు లెక్క చేస్తారా సార్? తీసుకుంటారా? ఓన్ చేసుకుంటారా ఇవన్నీ?
పట్టించుకోడండి. ఇవన్నీ ఎన్నో దాటుకొని వచ్చాడు. నేను ఒక విషయం చెప్తాను. సినిమాలలో వాళ్ళకు సంబంధించి ఒక 40 ఏండ్లగా తీసుకుందాం, 40 ఇయర్స్గా తీసుకుంటే ఈ హీరో హీరోయిన్ల లింక్స్ పెట్టడము, ఏమి ఇల్లీగల్గా కాంటాక్ట్స్ అనేసి స్టోరీస్ రావడము, బయట గ్యాసిప్స్ రావడం, ఇవన్నీ మనం చూసాం.
ఎస్.
ఏ రోజైనా చిరంజీవి మీద చిరంజీవి ఈ హీరోయిన్, చిరంజీవి వీళ్లకు ఏదన్నా సంబంధం ఉందని ఎక్కడన్నా మీరు న్యూస్ చూసారా?
లేదు.
చూసారా?
లేదు.
చూడలే మనం. కాబట్టి అంత జాగ్రత్తగా భయంగా సినిమాలలో బతికాడు కాబట్టి ఈరోజు మెగాస్టార్ అయ్యాడు.
ఎస్.
భయంతో బతికాడు. నిజం చెప్పాలంటే ఒక మిడిల్ క్లాస్ మ్యాన్, తను పెద్దోడు, తన వెనక కుటుంబం ఉంది, తమ్ముళ్ళు ఉన్నారు, ఒక మంచి అవకాశము, క్రమశిక్షణ సిస్టమేటిక్గా అవన్నీ కంట్రోల్ జాగ్రత్తగా ఉండకపోతే ఈ స్టేజ్కి వచ్చేవాడు కాదు కదా. అంత జాగ్రత్తగా ఉన్నాడు కాబట్టి ఈరోజు మెగాస్టార్ అయ్యి కూర్చొని పద్మ విభూషణ్ అయ్యి ఈరోజు మోడీ కూడా కైసహే చిరూజీ అనే స్టేజీలో ఉన్నాడు.
ఎస్.
అట్లా ఆయన పట్టించుకోడు. కాకపోతే అది వైసీపీకి నష్టము. ఆ టార్గెట్ చేయడం ఆపేయండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఎక్కడ ఎలా ఉండాలో మనమే, ఇప్పుడు మన స్టూడియోలో ఉంటే ఎలా ఉండాలి, బయట ఉంటే ఎలా ఉంటాము అంటే ఆ ఏ లొకేషన్ పరంగా మనం ఆ సందర్భము అకేషన్ పరంగా మనం మారుతుంటాం. ఒక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే ఎలా ఉంటాము, ఎలా మాట్లాడతాం, ఒక ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తే ఎలా మాట్లాడతాం, ఒక సినిమా ఫంక్షన్కి వెళ్తే మనలో ఆ బిహేవియర్లో చేంజ్ వస్తుంది మాటల్లో, ఒక పెళ్ళికి వెళ్తే ఎలా ఉంటాము, ఒక బంధువుల ఇంటికి వెళ్తే ఎలా ఉంటాము, అట్లా రకరకాలుగా మనిషి ఆయా సందర్భాన్ని, లొకేషన్స్ను, ఆ సర్కిల్ను, స్నేహితులను, బంధువులను బట్టి మారుతూ ఉంటారు.
ఎస్. క్యాజువల్గా.
అక్కడ మాట్లాడే విధానము ఇవన్నీ కూడా.
అట్లాగే చిరంజీవి సినిమా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏదో వాళ్ళను ఉత్సాహపరచాలను, వాళ్ళు ఏదో అడుగుతుంటారు, నవ్వించాలనో లేకపోతే వాళ్ళని ఏదో సస్పెన్స్లో పెట్టాలనో ఏదో మాట్లాడేస్తుంటారు, వస్తుంటారు. ప్రతి దాన్ని తీసుకొని దాంట్లో నెగటివిటీని మనం చూడడము ఈ వైసీపీ. దీనివల్ల ఏం చేసినా కూడా చిరంజీవికి ఏమీ కాదు. కాబట్టి మీరు చిరంజీవిని ఇంకా టార్గెట్ చేస్తే కనుక చిరంజీవికి పోయేదేమీ లేదు, చిరంజీవి ఇంకా సంపాదించాల్సింది ఏమీ లేదు, చిరంజీవికి జరిగే నష్టమేం లేదు,
ఎస్, అవును, ఆయన ఆల్రెడీ పీక్స్లో ఉన్నారు కదా.
ఇంకా ఆయన సంపాదించాల్సిన అవసరం లేదు. కాబట్టి అది మీకే నష్టం చేకూరుస్తుంది. కాబట్టి మారండి ఇకనైనా. గతంలో మొన్న ఏ విధంగా అయితే అవమానించారో, చిరంజీవి తల్లిని ఏ విధంగా అవమానించారో వైసీపీ వాళ్ళు, చిరంజీవి తమ్ముని భార్యను ఏ విధంగా అవమానించారు, చిరంజీవి తమ్ముని బిడ్డల్ని ఏ విధంగా అవమానించారు వైసీపీ వాళ్ళు, దానివల్ల ఏమొచ్చింది మీకు? ఎంత నష్టం జరిగింది తెలుసు కదా. మళ్ళీ చిరంజీవిని ఇప్పుడు టార్గెట్ చేయటం అవసరమా? అంతే కదా. కాబట్టి వైసీపీ వాళ్ళు దీనికి స్టాప్ పెట్టేసి ఈ ట్రోలింగ్స్, ఈ వీడియోలు చేయటము, వ్యతిరేకంగా యాంటీగా వీడియోలు చేయటము, దాన్ని ఆపేస్తే మీకే మంచిది. ఒకవేళ లేదు చేద్దాం అనుకుంటే కనుక ఆయనకు జరిగేదేమీ లేదు కాబట్టి, లేదు ఏదైనా నష్టమైతే ఉంటే అది మీకే ఉంటుందనేసి మనం చెప్పొచ్చు. Ramya, thank you.
Okay, thank you sir.
Thank you.